సామ్రాట్ అశోక చక్రవర్తి రాజ్యం భూమిలో పోయింది, ఎవడికి తెలవదు అది భూమిలో పోయింది. బ్రిటిషోడు వచ్చి భూమి బద్దలు కొడితే అశోక సామ్రాజ్యం బయటికి వెళ్ళింది ఎయిటీన్త్ పద్దెనిమిది వందల తర్వాత. అప్పుడు ఈ దేశంలో అణగారిన వర్గాల పీడిత వర్గాలకి భారతదేశంలో ఒకనాడు రాజ్యం ఉన్నది. అది ప్రపంచంలో గ్రీకు దేశాలలో ఉన్న రిపబ్లిక్ ప్రజాస్వామ్య రాజ్యానికన్నా ముందే భారతదేశంలో ఒక రిపబ్లిక్ స్టేట్ ఉంది. That is Samrat Ashoka Chakravarthi kingdom అని చెప్పింది. ప్రపంచ చరిత్ర చెప్పిన మాట ఇది. ఇక్కడి నుంచే రిపబ్లిక్ సూత్రాలు గ్రీక్ దేశం పోయినాయి, ఆడ నుంచే ఇంగ్లాండ్ పోయినాయి, ఆడ నుంచే అమెరికా పోయిందని చెప్పుకుంటూ వచ్చింది. అగో అది పట్టుకున్నా అని అంబేద్కర్ చెప్పి అశోక చక్రాన్ని తెచ్చి జాతీయ జెండాలు పెట్టి నాలుగు సింహాలను తీసుకొచ్చి అశోకుడి యొక్క ధర్మ పరిపాలన రాజ్యాంగంలో పెట్టి బుద్ధుడి బోధనలు తీసుకొచ్చి పీఠికలు పెట్టి నా రాజ్యాంగము సార్వకాలికమైనది, సార్వజనీనమైనది. ఇంకా చెప్పాలంటే భారత రాజ్యాంగ పీఠిక విశ్వజనీనమైనది, ఏ దేశమైనా పరిపాలించుకోవచ్చు.